ఈరోజు ఎంతో ఆర్భాటంగా అట్టహాసంగా ఆషాఢ మాస దశాబ్ది బోనాల ఉత్సవాలు ప్రారంభించడం జరిగింది. ముందుగా గోల్కొండలో పట్టు వస్త్రాలు సమర్పించి ఉజ్జయిని మహంకాళి దగ్గరకు వచ్చి తొలి బోనం ఆ, ఎత్తుకున్న వారికి ఆహ్వానం పలికి పూజలు చేసి ఈరోజు ఈ ఆషాఢ మాసంలో జరిగే బోనాల పండుగలో ప్రతి ఒక్క భక్తుడి కోరికను కూడా తీర్చి మరి వారికి ఆశీస్సులు ఇచ్చి తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండే విధంగా మరి ఆశీర్వదించాలని అమ్మవార్లను కోరుకుంటూ, మరి ఏ తెలంగాణ తల్లి సోనియమ్మ అయితే తెలంగాణ ఇచ్చిందో ఈ రోజు ఆ ప్రభుత్వం అధికారంలో ఉండడం, దశాబ్ది ఉత్సవాలు మేము జరుపుకునే అవకాశం రావడం మేము అదృష్టంగా భావిస్తా ఉన్నాము. ఈ దశాబ్ది బోనాల ఉత్సవాలలో గతం కంటే కూడా ఇంకా ఆర్భాటంగా అట్టహాసంగా చేయడానికి అన్ని రకాల మీటింగులు కండక్ట్ చేసి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఆదేశాలు ఇచ్చి అన్ని సౌకర్యాలను కూడా భక్తులకు కల్పించి ఎటువంటి లోటు లేకుండా భక్తులందరూ కూడా క్షేమంగా ఇళ్లకు చేరే విధంగా మరి పోలీసులను కానీ ప్రతి యంత్రాంగాన్ని కూడా మేము ఆదేశించడం జరిగింది. మరి గతంలో పదిహేను కోట్ల రూపాయలు ఇస్తే ఈ ప్రభుత్వం ఇరవై కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అందరికీ కూడా పది శాతం హెచ్చించి గతంలో కంటే ఈ చెక్కుల పంపిణీ కూడా చేయడం జరిగింది. మరి ఎక్కడా ఎవరికి ఇబ్బంది జరగకుండా అందరూ కూడా క్షేమంగా ఇళ్లకు వెళ్ళే విధంగా మరి సహకరించాలని అన్ని డిపార్ట్మెంట్ల అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి గతంలో కంటే చాలా వైభవంగా ఈ ఉత్సవాలు జరుగుతాయని చెప్పి నేను ఆశిస్తున్నాను.